అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో అడీనియం, ఈ అడీనియం మొక్కలు ఇంతకుముందు వీడియోలో మీరు చూస్తున్నారు. వాటిని తీసి మళ్ళీ ప్రూనింగ్ చేయడం జరిగింది కదా, వాటికి మళ్ళీ రీపాటింగ్ చాలా టైం తర్వాత రీపాటింగ్ చేశాను. దీనికి ఇవి అడీనియం అన్నవి ఎడారి మొక్కలు కాబట్టి దాని మట్టి కూడా ఎడారి మట్టి ఎలా ఉంటుందో అంటే ఇసుకతో కూడుకున్నదై ఉండాలి. కాబట్టి ఇసుక, కొంచెం ఎర్రమట్టి, అలాగే నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకున్నాను. ఇవి 60% ఇసుక, 20% ఎర్రమట్టి, 20% కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకున్నాను. దీనిలో కంపోస్ట్ అన్నది మీరు ఏ ఎరువులు మీ దగ్గర ఉంటే, వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్, లేకపోతే పశువుల ఎరువు కానీ ఏదైనా మనము కలుపుకోవచ్చు. ఈ మూడింటిని బాగా కలిపేసి దీంతో పాటు ఫంగిసైడ్స్ ఏమన్నా సాప్ పౌడర్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే ఇంకా వేరుకుళ్ళు అలా జరగకుండా ఉండడానికి అవి కూడా కలుపుకోవచ్చు. అలాగే ఈ మొక్కలు పెట్టేటప్పుడు వీటి కాండం అన్నది కాడెక్స్ అన్నది బాగా లావుగా ఉంటుంది, పైకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని వెడల్పైన ఏదైనా కుండీలో పెట్టవచ్చు. అంటే అది లోతు తక్కువ ఉండాలి, వెడల్పు ఎక్కువ ఉండాలి. అందుకే నేను అవి వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, మినరల్ వాటర్, ఆ పైన కట్ చేసిన మూతల్ని తీసుకున్నాను కొంచెం వెడల్పు ఉండేటట్టు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఒక సంవత్సరం తర్వాత పెద్దగా అయినప్పుడు వాటిని మళ్ళీ మారుస్తూ ఉండాలి. అయితే ఇవి ఇలా తీసి చాలా రోజులు పెట్టినా కానీ వాటి ఆ కాండంలో ఎక్కువ నీరుని అవి స్టోర్ చేసుకొని ఉంటాయి కాబట్టి అవి ఎన్ని రోజులైనా పాడవవు. దాన్ని అలా ఉంచంగానే ఇగురు కూడా వచ్చేసింది వాటికి, చిన్న చిన్న ఇగుర్లు కూడా. వీటికి డ్రైన్ హోల్స్ అన్నది చాలా ముఖ్యం. అంటే నీరు ఆగితే అది కుళ్ళిపోతుంది కాబట్టి డ్రైన్ హోల్స్ అన్నది మనం చూసుకోవాలి, కొంచెం పెద్ద పెద్దవి పెట్టుకోవాలి. తర్వాత అవి డ్రైన్ హోల్స్ మూసుకుపోకుండా కంకర లాంటిది కానీ, అట్లా కొబ్బరి చిప్పల ముక్కలు కానీ అలాంటివి వేయాలి. నా దగ్గర ఈ చిన్న చిన్న రాళ్ళు అవి ఉన్నాయి. అంటే ఇది బోర్ వేసినప్పుడు వాళ్ళు తెచ్చిన మెటీరియల్ మిగిలిపోయి ఉంటే ఎర్రమట్టితో కూడి ఉంటే వాటిని నేను కొంచెం ఎర్రమట్టి కడిగేసి వాటిని ఎండబెట్టాను. కొంచెం ఎండిన తర్వాత ఆ కంకరని నేను కింద బేస్ లాగా వేసాను. ఎందుకంటే ఆ హోల్స్ దగ్గర మూతపడకుండా డ్రైన్ జరుగుతూ ఉండాలి. మనం పోసిన వాటర్లో ఎక్సెస్ ఉన్నది వెళ్ళిపోతుంది. అలాగే మట్టి కూడా చూడండి, ఇసుక ఎక్కువ శాతం ఉండాలి. మట్టి గట్టి పడకుండా ఎప్పుడు కదిలిచ్చినా మామూలుగా ఇసుకలానే ఉండాలి, అలా ఉంది. దీనికి బేస్ కొంచెము వెడల్పుదిగా ఉండి కింద మూత భాగం ఉంది కాబట్టి ఆగటం లేదు, దానికి వేరే ఏదన్నా పెట్టుకోవాలి. స్టాండ్ లాంటివి చేయించుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మొక్కలు మనము పోయినసారి ఎంతవరకు మట్టిలో ఉన్నాయి, వాటిలో నుండి ఎంత భాగాన్ని బయటకు ఉంచాలి అనే దాన్ని బట్టి మనం మట్టి లెవెల్ దాంట్లో పోసుకోవాలి. అయితే ఇంతకుముందు మట్టిలో ఉన్న భాగంలో సగభాగం పైకి ఉంచేసి సగభాగం ఈసారి లోపలికి పెడితే మళ్ళీ తర్వాత అది ఇంకా ఆ కార్డెక్స్ అనేది పెరిగినప్పుడు రెండోసారి మళ్ళీ సంవత్సరానికి, సంవత్సరంన్నరకు, 2 సంవత్సరాలకు మళ్ళీ రీపాటింగ్ చేసినప్పుడు దాన్ని మళ్ళీ ఇంకా కొంచెం పైకి తీయచ్చు. నేనైతే సగానికంటే కొంచెం ఎక్కువే పైకి ఉండేటట్టు, అంటే నేను పొడవైన వాటిలో పెట్టడం వల్ల ఎక్కువ లోపల గ్రోత్ జరిగింది కాబట్టి మీకు ఆ రెడ్ మార్క్ తెలుస్తుంది, పైన ఉన్న పార్ట్కి కింద ఉన్న పార్ట్కి కలర్ కూడా వేరుగా తెలుస్తుంది. వేర్లు కూడా పై పైనవి కూడా నేను చాలా వరకు కట్ చేశాను. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనము సెమీ షేడ్లో, అంటే నేను రోజు కొన్ని కొన్ని పెట్టాను చూడండి. అక్కడ మట్టిలో పెట్టకపోయినా కానీ ఎంత చక్కగా షూట్స్ బయటకు వచ్చాయో. మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసామో కొన్ని చోట్ల రెండు వైపులా రెండు రెండు వచ్చాయి, ఒక్కొక్కటి వచ్చాయి. అంటే క్రమంగా వస్తూ అది గుబురుగా తయారవుతుంది. పొడవుగా అయితే ఒకటే ఉంటుంది. అలా కట్ చేస్తూ పోతే ఏమవుతుందంటే రెండు రెండు వస్తూ ఉంటాయి. చూడండి, నేను కొన్ని పెట్టాను, పెట్టిన వాటికి వస్తున్నాయి షూట్స్. పెట్టకుండా బయట పెట్టిన వాటికి కూడా అవి అలాగే ఉంటాయి. ఎందుకంటే దాని లోపల చాలా జిగురు పదార్థం లాగా అది ఎడారి మొక్క కాబట్టి నీటిని నిల్వ ఉంచుకుంటుంది జెల్ రూపంలో. కాబట్టి అది బయట ఉన్నా కానీ నాకు అంటే టైం దొరికినప్పుడు కొన్ని పెడుతూ కొంచెం టైం తీసుకున్నాను, ఎందుకంటే నాకు వీలు పడలేదు మధ్యలో. తర్వాత మళ్ళీ ఇంకో రోజు కొన్ని పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత వాటిని డైరెక్ట్, అంటే అప్పుడే మనము రీపాటింగ్ చేసిన తర్వాత షేడ్లో పెట్టకుండా సెమీ షేడ్లో ఒక వారం రోజులు ఉన్న తర్వాత నేను బయట పెట్టాను. వాటికి కింద బ్యాలెన్స్ అవ్వటం లేదని చెప్పాను కదండి, వాటి కోసము పీవీసీ పైప్ని కట్ చేసి ఆ కింద కొంచెం హైట్ ఉండేటట్టు అలాగే అవి బ్యాలెన్స్ ఉండేటట్టు పెట్టాను. అవి ఏంటంటే పైన బరువు ఎక్కువ ఉంది కదా మొక్కకి, పై భాగము కాడెక్స్ పెట్టడం వల్ల అవి దొర్లేటట్టు ఉన్నాయి, అందుకే అలా పెట్టాను. అయినా కానీ మధ్య మధ్యలో కోతులు వచ్చేసి పడేస్తూనే ఉన్నాయండి. మా దగ్గర కోతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని పడేస్తున్నాయి. ఇక క్రమంగా బయట పెట్టిన తర్వాత వాటిలో కొత్త చిగుర్లు రావడము, ఆకులు రావడం అట్లా పెరుగుతూ పోయింది. అయితే ఇది ఎండకి బాగా పూస్తాయి. ఒకదానికి ఇంకా ఒక మొగ్గ రెండు మొగ్గలు కూడా వచ్చేసాయండి. అలా కొత్త ఇగుర్లు వచ్చాయి. వాటికి ఇప్పుడు పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి, ఎందుకంటే మనం ప్రూనింగ్ చేసాం కాబట్టి ఎక్కువ పువ్వులు వస్తాయి. దీనికి ఒక్కసారి వాటరింగ్ చేస్తే, బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చేస్తే మళ్ళీ రెండో రోజుకి ఆ మట్టి తేమను చూసుకోవాలి. ఒకవేళ మట్టి తేమ ఉంది అనుకుంటే మళ్ళీ వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇసుక త్వరగా పైనది పొడిగా కనిపిస్తే కొంచెం వాటరింగ్ చేసేసుకోవాలి. డ్రైన్ హోల్స్ మాత్రం చూసుకోవాలి, నిలువ మాత్రం నీళ్ళు ఉండకూడదు. ఇంకా పువ్వులు పూస్తూ ఉన్నాయండి ఇప్పుడిప్పుడే. ఇంకా ఎండ బాగా పెరిగే కొద్దీ ఇంకా పువ్వులు బాగా పూస్తాయి. ఇలా మనము ఈ అడీనియం పట్ల ఇలాంటి కేర్ తీసుకోవాలి. మధ్యలో ఎప్పుడైనా మనము ఇప్పుడు కొంత కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసాం కాబట్టి మళ్ళీ టైం చూసుకొని మళ్ళీ ఏదో కొంచెం కంపోస్ట్ అన్నది వేస్తూ ఉండొచ్చు. కాకపోతే ఎక్కువ వీటికి కంపోస్ట్లు, లిక్విడ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని వీటికి సూట్ అవ్వకపోతే వేరు కుళ్ళు జరిగింది అంటే మళ్ళీ మొత్తం మొక్క కుళ్ళిపోతుంది. నీరు అన్నది ఎక్కువ తగలకూడదు వీటికి. ఇదొక్కటే మనం గమనించుకోవాలి. ఇంకా వాటర్ కూడా తక్కువ మనం ఇవ్వాల్సింది కాబట్టి మనం అలా పెడితే మొండిగా ఉండిపోయే మొక్క అండి. ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు. మనం ఎటైనా ఊరెళ్ళామంటే దీనికి నీళ్లు పోయలేదు, ఈ మొక్క చచ్చిపోతుంది అన్న టెన్షనే ఉండదండి. ఇప్పుడు మనం పెట్టేసుకుంటే ఒక 10, 20, 30 మొక్కలైనా, నా దగ్గర అయితే ఒక 20కి ఎక్కువే ఉన్నట్టున్నాయి. ఇంకా చూడండి కొన్ని రోజుల తర్వాత ఎంత చక్కగా గ్రీనిష్గా మారాయో. ఈ గుడ్లు బాగా వచ్చేసాయి, మొగ్గలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా బాగా పూస్తాయి. బాగా పూసినప్పుడు నేను తప్పకుండా మళ్ళీ వీడియో తీసి పెడతాను. దీంట్లో తీసుకోవాల్సిన కేర్ ఒకటేనండి, డ్రైన్ హోల్స్ బాగుండేటట్టు చూసుకోవాలి. మట్టి పాళ్ళు కలిపేటప్పుడు ఇసుక ఎక్కువగా ఉండేటట్టు కలపాలి. అలాగే వాటరింగ్ అన్నది అవసరం ఉంటేనే చూసి వేయాలి. నేను వాటిని ఆ చిన్న చిన్న చిప్స్ అన్నవి మళ్ళీ తర్వాత పైన కూడా వేసాను. ఎందుకంటే మధ్య మధ్యలో వాటరింగ్ చేస్తున్నప్పుడు ఆ వేర్ల దగ్గర ఇసుక కాబట్టి అలా అవుతుంది.